ఏమండి, అయితే ఒక్క నిమిషం ఆగండి.
వరకు కూడా ఇప్పటి వరకు ఏ దశలో ఉన్నామో ఆ దశ వరకు మనకి రహసి ప్రకాశేచ అంటే తెలిసి తెలియకుండా చేసినటువంటి ఆవృత్త అనావృత్త మహాపాతకాది సమస్త దురితక్షయార్థం, తెలిసి చేసినటువంటి అనేకమైన మహాపాతకములు ఏమైనా ఉంటే దురితక్షయార్థం అంటే ఈ కన్యాదానం చేయటం వల్ల అవి క్షయం చేయబడతాయన్నమాట. కాబట్టి ఇంకా అనేక మమ మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితృణాం అని చెప్పుకున్నాం ఇందాక. అంటే నా యొక్క మన యొక్క వంశమే కాకుండా నా యొక్క తల్లిగారి తరపున వంశం కూడా ఈ కన్యాదానం చేయడం ద్వారా తరింపజేయబడుతుంది. మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితృణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్య మహాఘోరేభ్య నరకేభ్య ఉత్తీర్య అంటే మన పితృదేవతలు ఎవరైనా నా తరపున కానీ అటు అమ్మ తరపున కానీ ఎవరైనా పితృదేవతలు మనం పితృకార్యాలు చేయకుండా ఉండి ఆ దోషంతో గనక వారు నరకాల్లో ఉన్నట్లయితే వారందరికీ కూడా ఉత్తీర్య అంటే వారందరికీ కూడా విముక్తి లభిస్తుంది, అక్కడి నుంచి మోక్షాన్ని పొందుతారు ఈ కన్యాదానం చేయటం మూలంగా. అందుకనే ఇటువంటి గొప్పదైనటువంటి కన్యాదానం మీరందరూ కూడా కళ్యాణకర్తలుగా ఉన్నాయి, ఈ ఫలాన్ని పొందుతూ ఉన్నారు. మరి తర్వాత ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య విధి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం అని చెప్పబడుతుంది. అంటే ఆమోదము, ప్రమోదము, సమ్మోదము అనేటువంటి నాలుగు లోకాలు, వైకుంఠాఖ్య లోకాలు అంటే వైకుంఠము చివరిదనమాట. అటువంటి లోకాలన్నీ కూడా మనం చేరుకుంటాం. ఇంకా సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమిది అంటే ఇవన్నీ నాలుగు మోక్షాలు, చతుర్విధ మోక్షాలు అంటారు. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. అంటే సాలోక్యము అంటే సా లోకతే ఇది లోకః సాలోక్య అని, అంటే ఆ లోకంలోకి మనం వెళ్ళి ఉంటాం అన్నమాట. అది సాలోక్యము అంటే స్వామివారి ఎక్కడైతే ఉంటారో ఆ వైకుంఠానికి మనం వెళ్తాం, అదే సాలోక్యము. సాలోక్య సామీప్య, స్వామివారు అక్కడ ఉన్నారనుకోండి, మనం వైకుంఠంలోనే ఉండి చూస్తూ ఉంటాం, అంటే స్వామి సమీపంగా ఉంటాం అన్నమాట. అది సామీప్యము. సారూప్యము మూడవ మోక్షం. సారూప్యము అంటే స్వామివారిలానే మనం కూడా మారిపోవడం అన్నమాట. అంటే మనం ఉదాహరణకి మీకు చెప్పాలని అంటే ద్వారపాలకులు, మనం చూస్తూ ఉంటాం, ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళగానే జయ విజయులు ఉంటారు. ఆ జయ విజయులు మోక్షం ఏమిటంటే సారూప్యము అనేటువంటి మోక్షం వాళ్ళకి దాని. అందుకనే వారు కూడా స్వామివారి లాగానే శంఖ చక్రాలు ధరించి గదాన్ని కూడా ధరించి ఉంటారు. అంత స్వామిని చూసినట్టే ఉంటుందన్నమాట. అట్లా వారు ఆ మోక్షాన్ని పొంది ఉన్నారనమాట. అందుకని వారికి సారూప్యము. తర్వాత చివరిది సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యము. నాలుగవది చివరిగా సాయుజ్యము అనేటువంటి అంటే మోక్షం అన్నమాట. స్వామివారిలో ఐక్యమైపోవటం. అటువంటి చతుర్విధ మోక్షాలు మనకి కన్యాదానం చేయటం ద్వారా లభిస్తాయి. అటువంటి గొప్పదైనటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు చివరిగా మాంగళ్య సూత్రధారణ, స్వామివారికి యజ్ఞోపవీత ధారణ, అక్షతారోపణ, మాల మార్పిడి ఈ కార్యక్రమాలతో ఒక 15 నిమిషాల్లో మనం ఈ కళ్యాణ ఘట్టాన్ని ముగించుకోబోతున్నాం. తర్వాత దయచేసి అందరూ కూడా కళ్యాణం అవగానే కళ్యాణ కర్తలు మటుకు ముందుగా లేచి వచ్చి స్వామివారి ప్రసాదాలు అక్షతలు తీసుకుంటారు. తర్వాత మాత్రమే మిగిలిన వారు రండి. దయచేసి తలం తల ఎక్కువగా ఉన్నా కూడా మనం ఎక్కువగా తోసుకోవడము, నెట్టుకోవడం ద్వారా ఒక క్రమ పద్ధతిని పాటించకపోవడం మూలంగా ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. దయచేసి అందరూ సహకరించి దేవస్థానం వారికి చక్కగా వరుస క్రమంలో వస్తే అందరూ తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేసిన అందరూ కూడా ఈ పెళ్లి భోజనాన్ని, స్వామివారి కళ్యాణ భోజనాన్ని అందరూ కూడా చేసి ఇంటికి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. గోవిందా, జై శ్రీరామ్.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. ఓం భంతాదయ సాగరస్య సంశరిభ్రేభిర్గ్రాగం అభిష ప్రసీదత. తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే. గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదో ఆయుష్యభద్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః ప్రతిముంచ వ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా తేన యజ్ఞోపవీతం దధామి తే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాదో. గోవింద. ప్రతిముంచాభ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా దధామి తే.
స్వస్తి భువనస్య యస్పదేః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవానో అజ్ఞా స్వస్తయే వసురగ్ని స్వస్తయే దేవా అవంతు భవ స్వస్తయే స్వస్తి నో రుద్రపాత్వం హసాః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి నైంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధే స్వస్తి వంతా మనుతరేవ సూర్యచంద్రమసావివ వృత్తాకృతాచారదా సంగమేమహి స్వస్తి అనంతార్క్షమరిష్ఠనేమిం మహర్పూతం పాయసం దేవతానాం అసురగ్నమింద్రసగం సమత్సు బృహత్ ఆవవివారుహేమ అంభో వృషభాంగిరసంగయం చ స్వస్త్యా త్రయం మనసాచితార్క్షం ప్రేతమానుష్రణం ప్రపద్యే స్వస్తిషుం పాదే స్వభయన్నో అస్తు. స్వస్తిధావిషస్పతిరవృత్రః విరుదో వశే కుషేత్ర పురయే దురస్వస్తిధ అభయంకరః. విష్ణుస్త్వాం రక్షతు చక్రవూర్ధ్వం ధనపూర్వకం శక్తిర్దక్షిణ ఉపరంగదముదీచీం నందకో అధస్తాద్వాసుకిరంతరే సుధరే స్వాహ. విఘ్నో విఘ్నాదీశో ప్రసాదాదిత్రోపయ దుఃఖాద్యమో వరుణో విక్రమాత్ కుబేరోర్దక్షయా శ్రీ సర్వాభ్య పూరాభ్యः సంజస్సువ్రతः సర్వే. జ్ఞానంతరాయాయ సర్వస్థో భవతి రాత్రిముత్తమ మహర్భవతి సర్వస్యాట్టే సర్వస్య ధిత్యే సర్వమేవ ధేనా ఆప్నోతి సర్వం జయతి. రాయామీశో రహితో విరత్యై రాం రాం వహంత్యాः హితాः రాయాం రాం రాం రతే ధరిత్యై రాం వహదోద్వహాయ నమః. రామచంద్ర ప్రభు గోవింద, సీతా సమేత రామచంద్ర ప్రభు గోవింద.
విశ్వనతో మహాసీదం సంహారమీ కోపనేత్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. ప్రభుకి బలో రామభక్త హనుమాన్కి.
గోవిందా గోవిందా.